బా movie introduction scene, Prabhas enter అయ్యాడు ఇప్పుడే. ఇంకా ఫైట్లే ఫైట్లు. ఏ ఇటు సైడ్ వెళ్దాం పాండి. వద్దు వద్దు వద్దు, అటు సైడ్ వెళ్ళమాకండి, అటు దూరం అయింది. ఇటు సైడ్ వెళ్దాం. లెఫ్ట్కి తిరిగి వెళ్ళిపోతే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఏ సాయి, అటుగా సాయి, ఇటు రండి ఇటు రండి. ఇటు ఇటు వెళ్ళిపోదాం. స్పెట్స్ అన్నీ అక్కడ వేయండి, 3D స్పెట్స్ మొత్తం కూడా అక్కడ వేయండి. ఇప్పుడే మేము సినిమాకి అయితే స్టార్ట్ అయింది కల్కికి. సో ఇది మా అపార్ట్మెంట్ ఎదురు బస్ స్టాప్ అనమాట. ఇప్పుడే బస్ వచ్చింది, బస్ ఎక్కేసి పోయి MRT స్టేషన్లో దిగాం, వెళ్తున్నాం అనమాట. ట్రైన్ అయితే వచ్చేసింది, మేము ఎక్కాల్సిన ట్రైను. సింగపూర్లో ట్రైన్లు ఎట్లా ఉంటాయి, ఇది లోపల ట్రైన్ ఎట్లా వెళ్తుందో చూపిస్తున్నాను. ఇది మధ్య అంటే భూమి లోపల వెళ్తుండిద్ది అనమాట ట్రైను. సో ఇది అయితే వ్యూ అనమాట. kalki మూవీకి వెళ్ళటానికి అయితే నిన్ననే టికెట్ బుక్ చేసాం, సింగపూర్లో వెళ్తున్నాం. సో ట్రైన్లో నెక్స్ట్ స్టేషన్ వచ్చింది. ఇక్కడ చూశారు కదా ట్రైన్లో ఎట్లా ఉండిద్ది అంటే ఎంటీగా ఉంటుంది. మేము ఎక్కిన స్టేషను సెకండ్ స్టేషన్ కాబట్టి చాలా తక్కువ ఉండారు జనాలు. ఇప్పుడు నెక్స్ట్ స్టేషన్ వచ్చినప్పుడు జనాలు ఎక్కుతూ ఉంటారు అనమాట. ట్యాంపనీస్ ఈస్ట్ అని ఇక్కడ సింగపూర్లో ఆ ఏరియా, అది మ్యాప్ అనమాట. అన్ని మెట్రో స్టేషన్ మొత్తం అట్లా ఉంటాయి. సో ఇప్పుడు మేము ఇక్కడ దిగేసి మధ్యలో దిగి ట్రైను వేరే రూట్ మారిపోయాం. సో ఇప్పుడే వేరే ట్రైన్ ఎక్కాం అనమాట. అంటే movie థియేటర్కి వెళ్ళాలంటే మేము మొత్తం 2 ట్రైన్లు దాటుకొని వెళ్ళాలి. సో ఇక్కడ అయితే మేము సెకండ్ ట్రైన్ కూడా దిగేసి పైకి ఎక్కుతున్నాము. ఎక్కి బయటికి వెళ్ళిపోయి మూవీకి వెళ్దామని చెప్పేసి. సింగపూర్లో చూశారు కదా ఎక్కడికక్కడ ఎస్కలేటర్స్ ఉంటాయి. సో ఇది మేము వచ్చింది అనమాట. సో ఇప్పుడు ఇక్కడే movie థియేటర్ దగ్గరలోనే ఉండిద్ది, వెళ్తున్నాం.
ఇదంతా మా ఆఫీస్ దగ్గరలో ఉంటుంది. మేము ఈ రోజు అయితే మూవీకి వెళ్తున్నాం.
ఏరియా అంతా కూడా బాగుండిద్ది ఇది.
ఏ సాయి ఆగండి.
రోడ్లంతా ప్రశాంతంగా ఉన్నాయి కదా ఇలా సండే అయ్యాలకి అట్లా ఉండే సాయి.
మూవీకి వెళ్ళే దగ్గర ఈ చుట్టుపక్కల అంతా ఇట్లా ఉండిద్ది అనమాట, రోడ్డు అంతా, థియేటర్.
ఇటు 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 అటు కాదు అటు కాదు.
వీళ్ళే మా ఫ్రెండ్స్. ఈ అబ్బాయి మా బామ్మర్ది, ఈ అబ్బాయి మా ఫ్రెండ్ రాజమండ్రి అబ్బాయి, ఈ అబ్బాయి అద్దింగ్ సాయి. స్టేషన్లో దిగినాక ఇట్లా వెళ్ళాలన్నమాట. అంటే మేము MRTలో దిగిన తర్వాత ఇట్లా ఒక ఫ్లైఓవర్ దాటేసి, ఇలాంటి ఫ్లైఓవర్ అక్కడ నుంచి వచ్చేసి ఇట్లా వెళ్ళిపోవాలన్నమాట. లోపలికి వెళ్తే సినిమా ఇటు వెళ్ళాలంట. సో ఇదంతా కూడా నేను అదివరకు తిరిగిన ఏరియా ఇది మొత్తం.
ఓ వస్తున్నా స్వామి, ఆగండి. ఏ లిఫ్ట్ లిఫ్ట్
మైక్ ఏంది బ్రో?
బోయింగ్ అయితే ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. ఏది అదే? ఏం స్వామి, రోడ్లు మొత్తం వీకెండ్ ఖాళీగా ఉంటాయి అన్నమాట ఇట్లా సింగపూర్లో. చూశారుగా బిల్డింగ్ ఎట్లా డిఫరెంట్గా ఉందో, ఇదొకటి ఇదొకటి. సో ఇది రోడ్ అన్నమాట. ఎటు సైడ్ అటు సైడ్ movie థియేటర్కి వెళ్ళేటప్పుడు ఈ అంతా రోడ్లో కొంచెం నడవాలన్నమాట. ఈ బిల్డింగ్ పక్కనే ఉండిద్ది movie థియేటర్ అయితే. ఓ చిన్నగా బండి స్వామి, కొంచెం సిగ్నల్ ఆగిందట్టుందిగా. సిటీ గేట్ అదే కదా. అంటే ఇక్కడ ఇప్పుడు ఒక చిన్న ఎంఆర్టీ ఉండిద్ది అనమాట, సారీ బస్ స్టాప్ ఉండిద్ది ఇక్కడ.
సిగ్నల్ పడి
ఈ బస్ స్టాప్ ఇదే movie థియేటరు. ఇదే మన తెలుగు సినిమాలు వచ్చినప్పుడు ఇక్కడే ఆడుతుంటాయి అనమాట, ఈ థియేటర్లోనే. గోల్డెన్ మైల్ అని ఇది. ఇదే movie థియేటరు. బయట ఎట్లా ఉండిద్ది. సో ఈ మలేషియాకి వెళ్ళాలంటే ఈ బస్సులు ఎక్కాలన్నమాట. ఎవరైనా మలేషియాకి వెళ్ళే వాళ్ళు డ్రింక్స్ తీసుకున్నాము, డ్రింక్ తీసుకుని తాగుతున్నాం.
రావటమే.
ఇప్పుడే తెలుగు వాళ్ళు మొత్తం వస్తున్నారు movie కి. చిన్న చిన్నగా వీళ్ళంతా లిఫ్ట్ల పైకి వెళ్తున్నారు. లోపలికి వస్తే ఎలా ఉండిద్ది అనమాట. box office బనంజా కల్కికి వీడంతా కూర్చోటానికి లేదు.
ఇప్పుడే అయిపోయి బయటకు వచ్చేసాం. ఇదే box office బనంజా. ఇక్కడ బయటకి ఇంకా అందరూ వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ షో అయితే స్టార్ట్ అవుతుంది. ఏయ్ ఇటు సైడ్కి వెళ్ళండి, లెఫ్ట్ సైడ్కి వెళ్ళేసి వెళ్దాం. బయట అంతా పొద్దుగుకింది. ఇప్పుడు టైం అయితే 7:30 అయిందనమాట. సింగపూర్లో పొద్దుగుకేది 7:30కి. ఇంటికి వెళ్ళిపోదామని వెళ్తున్నాం. అయ్యో అటుగా స్వామి, ఇటు స్వామి వెళ్ళేది. ఇందాక వచ్చింది ఎటు? లెఫ్ట్ సైడ్కి. లెఫ్ట్ సైడ్ తిరగండి. ఇందాక వచ్చిన రూట్లోనే వెళ్ళండి. వెంటనే మనం స్టేడియం కాడుకోవద్దు, స్టేడియం కాడుకోవద్దు. సో వెళ్ళిపోదాం ఇటు.
వద్దు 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 వద్దు, అటు సైడ్ కాదు, అటు సైడ్ కాదు, అటు సైడ్ కాదు, ఇటు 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 వెళ్ళండి రే బాబు. ఒరి చెవుతుంటే వినుకోనేట్రా బాబు. ఒరి అటు కాదు, అటు కాదు, అటు కాదు, అటు కాదు, అటు కాదు, అటు అటు. ఇంకెందుకు వెళ్ళిపోదాం పాండి, ఇంకెందుకు మెట్రో నుంచి బయటికి వెళ్ళిపోదాం. ఓ స్టేషన్లోకి వెళ్ళిపోయి స్ట్రైట్గా వెళ్తే అటు వెళ్తాం. కానీ మనం ఇందాక వచ్చింది కానీ ఇప్పుడు ఈ ట్రైన్ ఇటు వెళ్ళేది, ఇటు సైడ్ వెళ్ళేది, అది ఇటు సైడ్ వెళ్ళేది, ఇటు సైడ్, ఇటు సైడ్. ఇది మనం వచ్చింది, మనం ట్యాంపనీస్కి వెళ్ళాలి.